హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు పూర్వం నుంచి మన పెద్దవాళ్ళు తినే అల్పాహారాల్లో ముఖ్యంగా చద్దన్నం అండి. అదైతే మీకు చూపించాలనుకుంటున్నాను. ఒకటి గింజన్నం, ఒకటి పెరుగుతో తోడు పెట్టుకునే అన్నం అండి. మిగిలిన అన్నాన్ని మనం పాడు చేయని అవసరం లేదండి. ఈ విధంగా నైట్ చేసుకుంటే ఉదయానికి అల్పాహారం రెడీగా ఉన్నట్టేనండి మనకి. చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. ముందుగా గింజన్నం చూద్దామండి. ఈ సమ్మర్లో అయితే చాలా మంచిదండి ఇలాంటి అన్నం తినటం వల్ల. రాత్రిపూట మిగిలిన అన్నాన్ని నేనైతే ఒక పిడతలో వేసుకుంటున్నానండి. మనం అన్నం వండిన తర్వాత గింజి వస్తుంది కదండి, వాచిన గింజి. ఆ గింజి పక్కన పెట్టుకుని అయితే ఉంచుకున్నాను నేను. మిగిలిన అన్నంలో ఆ గింజి అయితే వేసేసుకునండి, నానబెట్టేసుకుంటాను రాత్రిపూట. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి ఉదయానికి తింటూ ఉంటే. ఆవకాయ పచ్చడి నంచుకు తింటూ ఉంటే చాలా బాగుంటుందండి ఇది. దీంట్లోకి కళ్ళుప్పు కూడా వేసేసుకుంటున్నానండి నైటే. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కలుపుకుని ఒక చోట పెట్టేసుకుంటే ఉదయానికల్లా మీకు నానిపోయి చాలా కమ్మగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. వారానికి ఒకసారి తిన్నా చాలు ఇలాంటి ఆహారం. ముఖ్యంగా గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉంటాయండి. ఉదయానికల్లా మీకు ఈ విధంగా నానిపోయి ఉంటుందండి. దీంట్లో మీకు ఇప్పుడు సమ్మర్ కదండి, మనకి మామిడికాయలు అవి దొరుకుతాయి. మామిడికాయతో నంచుకుని తిన్నా పర్వాలేదు. ఆవకాయ పచ్చడి కానీ మావకాయ పచ్చడి కానీ ఉంటాయి కదండి మన ఇంట్లో, వాటితో తీసుకున్నా పర్వాలేదండి. చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీకు పెరుగు తోడు పెట్టుకునే విధానం చూపించాలనుకుంటున్నాను మిగిలిన అన్నంతో. ఇలా రాత్రిపూట మిగిలిన అన్నాన్ని మళ్ళీ పిడతలో వేసుకుంటున్నానండి నేను కొద్దిగా. దీంట్లో అన్నం అంతా వేసేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను, గోరువెచ్చటి పాలు. పాలు వేసేసుకునండి. దాంట్లో ఒక స్పూన్ పెరుగు అయితే వేసుకుంటున్నాను, పెరుగు కానీ మజ్జిగ కానీ తోడు పెట్టుకోవడానికి. ఇలా మొత్తం అంతా పెరుగు కలిసేలాగా ఒకసారి కలుపుకునండి. దీంట్లోకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి నేను, సన్నగా తరిగినవి. ఈ విధంగా వేసుకుని ఉదయానికల్లా నానిపోయి చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి. దీంట్లో తింటూ ఉంటే నంచుకుని చాలా రుచిగా ఉంటుంది. మూత పెట్టేసుకుంటే ఉదయానికి మీకు తోడు పెట్టినట్టు పెరుగు గట్టిగా వచ్చేస్తుందండి. రైస్ అంతా చాలా కమ్మగా ఉంటుంది. పూర్వం మన పెద్దవాళ్ళు ఎలాంటి ఆహారం తినే చాలా పనులు చేసుకునేవారండి. ఇప్పుడంటే మనకి ఎన్ని బ్రేక్ఫాస్ట్లు వచ్చినా వీటితో సమానమైతే కాదండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి వీటి వల్ల. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారైనా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మన పెద్దవాళ్ళు ఎప్పుడు ఇవి తినే ఉదయం బోల్డు పనులు చేసుకునేవారండి అప్పట్లో. ఎటువంటి ఆయిల్ ఫుడ్ కాదండి ఇది, హెల్త్కి అయితే చాలా మంచిది. దీంట్లో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుని నేను కొద్ది సాల్ట్ కూడా కలుపుకుంటానండి తినటానికి. చూసారు కదండి, ఈ విధంగా లూజ్ చేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. chaddannam చాలా మంచిదండి హెల్త్కి ఇది. చూసారు కదండి, మీకు ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ రావండి ఇలాంటి ఆహారం తింటే. సాయంత్రం వరకు కూడా మీకు కడుపు అంతా నిండుగా చల్లగా ఉన్నట్టు ఉంటుందండి ఇలాంటి ఆహారం తీసుకోవటం వల్ల. చూసారు కదండి, మా బ్రేక్ఫాస్ట్లు రెండు మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.